మీ కమిటీ చైర్పర్సన్ శ్రీ చంగారెడ్డి గారు మీ యువనాయకుడు మీ ప్రియతమ శాసనసభ్యుడు శ్రీ గౌడ గారు పెద్దలు చిత్తూరు చిత్తూరు పార్లమెంట్ సభ్యులు రిటప్ప గారు ఇంకా వేదిక మీద చాలామంది మిత్రులందరూ ప్రజాప్రతినిధులందరూ ఉన్నారు వారందరికీ వేదిక ముందున్న సోదరీమణులకు సోదరులకు మీడియా వారికి అందరికీ నా నమస్కారం ఈరోజు నూరు పడకలతో ఈ హాస్పిటల్ నిర్మించడం మనం ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది దాదాపు పదహారు కోట్లతో దీన్ని లక్ష స్క్వేర్ ఫీట్లు హాస్పిటల్ను నిర్మించేదే కాకుండా ఇక్కడ పోయే హైవేలు జరిగే యాక్సిడెంట్లు వీటన్నిటికీ కూడా ట్రామా సెంటర్ని కూడా ఒక దాన్ని ఓపెన్ చేయడం జరిగింది అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడ అందించబడతాయి మరి ఇంత పెద్ద హాస్పిటల్ గతంలో ఎప్పుడు కూడా మనం ఊహించలేదు ఈరోజు వంద పడకల ఆసుపత్రి వెంకటేశౌర్ గారి ఆధ్వర్యంలో మనం తెచ్చుకోవడం జరిగింది మరి అనేక రకాల వారు అభివృద్ధి కార్యక్రమాలే కాదు ఈరోజు స్టాచ్యురేషన్ మోడ్లో అర్హులైన ప్రతి ఒక్క మహిళకు కూడా ఇళ్ళ పట్టాలు ఇల్లు మంజూరు చేసిన ఘనత కూడా మన ప్రభుత్వం ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది అని మీకు మనవి చేస్తూ ఉన్నాను ఎప్పుడు కూడా ఈ విధంగా ఇవ్వలేదు మనం ఏదో కొంతమందికి జన్మభూమి కమిటీ పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఆ జన్మభూమి కమిటీలో గ్రామ స్థాయిలోను మండల స్థాయిలోను జిల్లా స్థాయిలోను పెట్టుకొని వారికి కావాల్సిన వారికి ఇల్లు ఇచ్చినా కానీ పెన్షన్ ఇచ్చినా కానీ ఏది ఇచ్చిన పరిస్థితి లేదు ఈరోజు అర్హులైన ప్రతి ఒక్కరికి మనం ఇస్తా ఉన్నాం కేవలం పేదరికాన్ని కులబద్దగా తీసుకొని పేదలందరికీ కూడా న్యాయం చేస్తామని ఉంది మన ప్రభుత్వం ఈరోజు రాష్ట్రం మొత్తం మీద దాదాపు మహిళల పేరుతోనే ముప్పై రెండు లక్షల అరవై ఐదు వేల ఇల్లు ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది దాంట్లో ఇరవై రెండు లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది ఇప్పటికే పదహారు లక్షల ఇండ్ల పైన పూర్తి అయ్యి మిగతాటి కూడా తొందరలో పూర్తి అవుతాయని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను మరి ఇంత పెద్ద ఎత్తున ఏ ప్రభుత్వం కూడా ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో చేయలేదు ఒక జగన్మోహన్ రెడ్డి గారే మన రాష్ట్రంలో ప్రప్రథమంగా స్టాచ్యురేషన్ రోడ్లు ఇన్ని ఇండ్లు ఇన్ని ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను ఈరోజు ఏ స్కీమ్ తీసుకున్నా కానీ ఇప్పుడు అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు మరి ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద దాదాపు ఆరు వేల కోట్లు చేయూత కింద ఇస్తూ ఉన్నారు మనకు కూడా ఇక్కడ చేయూత కింద ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం జిల్లాలో కొత్తగా ఏర్పడిన ప్రాంతంలో ఈరోజు ఇది ప్రారంభిస్తూ ఉన్నారు మరి అనేక రకాల సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మీ పిల్లలందరూ కూడా కార్పొరేట్ స్టైల్లో చదువుకునే అంత స్కూళ్ళన్ని కూడా మోడర్నైజ్ చేసి అక్కడ ఇంగ్లీష్ మీడియం బోధన వారికి మధ్యాహ్న భోజనం కూడా ముఖ్యమంత్రి గారే నిర్ణయించి గోరుముద్ద పేరుతో సోమవారం ఈ భోజనం పెట్టాలా మంగళవారం ఈ విధంగా పెట్టాలా అని వారం కొడుకున మెను కూడా ఆయనే నిర్ణయించి ఇచ్చే పరిస్థితి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారిని కల్పించారు మేము గతంలో చూసాం ఇక్కడ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో జరిగితే గత రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇక్కడ శాసనసభ్యుడు మా మద్దతుతో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి పార్టీ ఫిరాయించి మంత్రి అయ్యాడు పార్టీ ఫిరాయించి మంత్రి అయినా పర్వాలేదు ఇండస్ట్రీస్ మంత్రి అయ్యాడు ఈ నియోజకవర్గానికి ఏం చేస్తాడని మీరు ఆలోచన చేయాలి ఏమి చేయలేదు కేవలం ఆయన వీళ్ళ పేరుతో వాళ్ళ పేరుతో బినామీలతో ఏపీఐసి ల్యాండ్ కొట్టేశాడు అదేవిధంగా ఆ ఇండస్ట్రీలో ఏదో కియా మోటార్స్లో ఒక ఏజెన్సీలు తీసుకున్నాడు బెంగళూరులో ఆ విధంగా ఆయన సంపాదన కార్యక్రమం పార్టీ ఫిరాయించి చేసుకున్నాడు తప్ప మా పేదలకు అందరికీ సేవ చేయాలా ఈ నియోజకవర్గ నన్ను గెలిపించారు వాళ్ళందరినీ ఆదుకోవాలనుకుండా మన అందరికీ కూడా మీరు కష్టపడి గెలిపిస్తే మన అందరికీ కూడా మోసం చేసి పార్టీ ఫిరాయించి అక్కడ మంత్రి అయ్యాడు నేను ఆయన అడుగుతా ఉన్నాను ఏ విధంగా నువ్వు ఇక్కడ జవాబు చెప్తావు ప్రజలకు ఏం చేసావు నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ నియోజకవర్గానికి నేను అడుగుతా ఉన్నాను మాట వస్తే ఆయన పెద్ద పెద్ద ఈ స్థాయిలో మాట్లాడాడు శాసనసభ్యుడు జోలికి పోడు పార్లమెంట్ సభ్యుడు జోలికి పోడు మాట్లాడితే నా మీద లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద నీ స్థాయి ఏం దశలో అడుగుతూ ఉన్నాను నువ్వు గెలగలుగుతావు అని అడుగుతా ఉన్నాను గెలవలేని ఓ వ్యక్తి మా గురించి మాట్లాడే పరిస్థితి ఈ పలం పట్టణంలో ఉందంటే మీరందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనం చేస్తూ ఉన్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు నేను ఏదైనా మంచి చేస్తుంటే మీరందరూ ஜன்மோன் ரெடி பண்ணி அத்தியா அதே விதமாக இப்போ రెండో పర్యాయం మళ్ళా పోటీ చేస్తా ఉన్నాడు వారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నా

Yeah!